జగదీశ్వర పాహి పరమేశ్వర దేవ
జగదీశ్వర పాహి పరమేశ్వర,
దేవ జగదీశ్వర పాహి పరమేశ్వర దేవ
జగదీశ్వర పాహి పరమేశ్వర,
మమ్మ కరుణించవ స్వామి కాపాడవా దేవ.
జగదీశ్వర పాహి పరమేశ్వర,
ఈశ్వర జగదీశ్వర స్వామి
ఈశ్వర
మమ్మ కరుణించవా స్వామి కాపాడవా దేవ.
మమ్ము కాపాడవా,
స్వామి పూజలు నేను చేసదా దేవ.
పూజలో నేను చేసదా,
స్వామి సేవలు నేను నమ్మదా స్వామి.
సేవలు నేను చేసదా,
స్వామి ఈశ్వర జగదీశ్వర వై.
ఈశ్వర జగదీశ్వర.
అయ్యో, నీ ఏమో జుట్టు, నీ ఏమో జుట్టు అది.
ఇప్పి లహరి బేబీ కటింగ్. రామదాస్ కనిపెన్నా
అనుభవమే నాకు దొరసాని నాకు అనుభవమే నాకు
లేదమ్మా.
పట్టు చీరలు కట్టేనమ్మా దొరసాని నాకు పట్టు రంగాలు
ఆహా పట్టు చీరలు కట్టేనమ్మా దొరసాని నాకు ఆభరణ సొమ్ములు పెట్టేనమ్మా.
దండగా మేరే
దంత పటాకులు దండగా మెరిసేటి దంత పటాకులు.
నిండిగా మేరే
ఆహా అనుమాని రాగా అబడలేదమ్మా దొరసాని నాకు. అబ్బా బాండమ్మా అయిపో బాండడా నీ రెండే అయిప
అలారే బాగుండనప్ప. ఎవరు
డేయ్, నాతో ఏం పని నీకు?
గమ్మునుండు, ఉరుకుతావు మళ్ళా నువ్వు.
ఇప్పుడు పెట్టుకుంటే ఇంక నేను సంపాదించిందంతా ఆయనకి ఇలా.
ఏ చిన్నగా కాదు నువ్వు సంపాదించాను, ఇది ఎవడో సంపాదించానని నీకు ఇస్తే అన్నాడు కానీ నువ్వు ఎంత బాగా మో ఏం మూడు బుట్లు వేసిండవ్వా?
ఎవరు సంపాదిస్తాడు ఇది? ఏమి
ఎవరెవరు అవ్వా?
అంటే రెడ్డి వారి బట్టలే.
ఏం రెడ్డి వరకు అంత మూడు బుట్లు ఉంటాయా? మాకంతా రెండేనే.
మో,
అంటే మాకేమి తక్కువ?
ఆ బట్టలు ఉంటారు కదా, మనే కదా బట్టలు.
ఇంకేమిటి?
ఓ మో కరెక్టేలే.
వాళ్ళు చూపించా బట్టలైతే
లేదులే వాళ్ళు అయ్యమ్మ మొగుడు కొంచెము దుడ్డు తక్కువైందని చిన్న బుట్ట తీయించిందండి.
మనకి చూపించింది.
మా ఇది ఎవరిది?
హాయ్ అంటే మా రెడ్డి చీటీలకు తక్కువ ఉందని కుదురు పెట్టినాడు బొట్టు.
అది ఇప్పుడు ఒప్పుకోవచ్చు కాల్సిందే కాజా. ఇది ఎవరు బొట్టు?
లే, ఇది నమ్మవాడు కట్టిండే బొట్టు.
సెంటర్లో ఉండేది,
ఇది మా పుట్టినింటోళ్ళది, అది మా పుట్టినింటోళ్ళది.
లాస్ట్ ఇది ధై
ఏమి
ఇది మీ రెడ్డిది, ఇది నాది, ఇది వెంకటరమణప్పది.
ఇది
ఏమంటాడు
ఇంకా
అయిపోయారు అనుకుంటివి.
ఎవరా?
తాత
అయి మా ముత్తాత.
ముత్తాత ముత్తాత.
నేను వాళ్ళ ముత్తాత, ఇది నా మనమరాలు.
మనవరాలు కాదు నేను. మా అయినా మాటల మరిసి ఉంటి.
తలారి. అవును,
ఆయన ఈ సభామందులకు నిన్ను పిలిచిన వారు ఎవరు అంటున్నావా?
పిలిచిన వారు ఎవరు బాబు?
నీ ప్రాణేశ్వరుడైన పెదరాఘవ రెడ్డి.
అంటే యా చోటు ఉన్నాడు ఒకసారి చూపించను అయినా.
గమనం ఉండు.
అయ్యి చూపించరా?
లేదులే నాకు సిగ్గు.
లే ఒకసారి చూపించు బాబు.
గమనం ఉండు, నేను చూపించనులే.
అయ్యా ఒక కిలో చూపించప్పయ్యా.
లేదు లేదు. ఓహో కాదు, నా పెండ్లాంకే నేను చూపించలే, నీకు చూపిస్తున్నా?
ఇంకెవరు
అప్పయ్యా నా ప్రాణేశ్వరుడు ఆ చోటు ఉన్నాడు.
నేను చూపించనులే.
నేను పెన్నా చూపించుకుంటే
అంటే మరి ఎడ్డు ఉండే అద్దాలు పడకు బయలుదేరదాం అప్పయ్యా.
నాకు చూపించావు కదా, నాకు బలి సిగ్గు.
మరి ఎడ్డు ఉండే చోటుకు పోదామా?
కాదు నువ్వు చూపించమంటివే?
చూపి
లేదులే.
చూపిరా. అటు వేళలో బయలుదేరింది బామాదర్శాని.
బాబు ఆ రైక్ అట్లా మంటలో దిగడు రైక్ అది సరిగ్గా తీసుకోండి.
ఏమి అది దాంతో నీకేం పనిరా?
ఆయన సూప్ అంత అట్లా దాని మీదనే గమనం ఈ ప్లీజ్ వాడు కాదు తుమ్మాను.
ఏ ప్లేస్ మాను బాబు? అంటే నా ప్రాణేశ్వరతో చేరవచ్చినాము అంటే దండ బ్రహ్మణాలు పెడదాము బాబు.
ఆహా
అంటే నేను ముందర పెడతాను, వేరేగా పెట్టు.
వెనకబెట్టు, నేను ఉరుకుతా.
నాత నాత నా ప్రాణనాథ నా ప్రాణనాథ దండ మండి 10,000 దండమే నన్ను పిలిచిన కారణమేమో బంగారే నీ మనకు నేనే ఓ ప్రాణేశ్వర, అని నీ ఒక పాదములకు నా ఒక 10 10,000 వందనమండి.
ఏయ్
సుఖీరస్తు నిండు నూరేళ్ళ సలగా వర్తలు కాంతామని.
గోల్డ్ పెరుక్కుందామని
దాని వస్తే నీకేం
కాంతామని, మరి ఎన్నడూ ఏ కాలం లేక ఈ సభామదులకు పిలిచిన కాలతం అడుగుతున్నావు నీ పెళ్ళకు బ్యూటీ పెట్టుకుంటే బాగుంది
ప్రాణేశ్వర, అవునండి.
బ్యూటీ పార్లర్ పోయిందిలే అమ్మా.
ఏంపా ఆయన నీకేం కావాలా?
పెద్దమ్మ.
ఎలా
కొలవండి.
ఈ పక్క మూసి పెట్టుకోమని వెనక చూసుకోను అదే మళ్ళీ.
కాంతామణి?
ప్రాణేశ్వర,
అరే అలాగనే తెలుపు ఆలకించి కాంతామణి.
అలాగే తెలుపండి.
కాంతామణి, వెన్నెలలో నా వేడి వేలను, గలిలో నా చల్ల నేలను, ఏ మాయ ఏమో జాబిలి, ఏ మాయ ఏమో జాబిలి.
ప్రాణేశ్వర,
నిన్నటి కన్నా నీడు వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, నీ వయలు నీ సొగసు ఆయి ఆయిగా వెలసేనే. వెన్నెలలో నా వేడి ఏలను, గలిలో నా చల్ల నేలను, ఏ మాయ ఏమో జాబిలి, ఏ మాయ ఏమో జాబిలి. రూపము కన్నా చూపు చల్లగా, చూపుల కన్నా చెలిమి చేయగా, ఆ రూపము కన్నా చూపు చల్లగా, చూపుల కన్నా చెలిమి చేయగా, నీ సొగసు నీ వయలు ఆయి ఆయిగా వెలసేనే. వెన్నెలలో నా వేడి వేలను, గలిలో నా చల్ల నీళ్ళను, ఏ మాయ ఏమో జాబిలి, ఏ మాయ ఏమో. కాంతామణి, ఆయన నిన్ను పిలిచిన కాలాటమేమనగా చక్కగా తెలుపతిని ఆలకించ కాంతామని.
ప్రాణేశ్వర, అవునండి. అలాగనే తెలపండి ప్రాణేశ్వర.
ఇది.
బంగారు బొమ్మని బాబా భార్య నా ముద్దు భార్య నాది మాటలు ఆలకించవే నా ముద్దు భార్య ఆహా బాబా దొరసాని. రాయి పరమట దేశము వెద్దుల బేరము బయలుదేరవలనే ఆహా నా ముద్దు భార్య.
అవునండి
మరి 10,000 పైకము సత్యమేమో కొట్టగట్టి పంపు ఆహా నా ముద్దు భార్య.
ప్రాణేశ్వర.
పరమట దేశం ఎద్దుల బేరం పోయే సమయమందు మన తలారు వారిని వెంట తీసుకుని పోయి 10,000 రూపాయల పైకము సద్దెల్లమయ్యండి శలకోలు వచ్చిన తడవు చేయకెద్దుల బేరం బయలుదేరదు కాంతామని.
అవునండి. తీసుకొని పోయి పైకము అలాగనే ప్రాణేశ్వర.
ఆహా, ఇది సమయమన
అవునండి
కాంతామని
ప్రాణేశ్వర.
నా మదన కోరికల తీర్చవే మదన కమల నీవు ఎటు చూసిన నీ మగము అందుగలదే నిలవజాలను నేను నిన్ను విడసి నిమిషమెట్లాయనే రవణిక నిలదాసే. కంతమని ఎందు కలిగినావే బామా ఏమి అంతు నిన్ను రమణి ఏమి అంతు నిన్ను.
ప్రాణేశ్వర.
నాతో మాటమే బామ పోయవచ్చుదేమి రమణి పోయవచ్చుతాను బామా. మాటలేల పోరా నరహరి మాయ మాటలేరా నాతో మాయ మాటలేరా. ఏయ్ పరమట దేశం వెత్తుల దారము బయలుదేరవలనే మాటలేల పోరా నరహరి మాయ మాటలేరా నాతో మాయ మాటలేరా.
పరమట దేశము వ్యక్తుల బేరము బయలుదేరవలనే. బామా
ఓలగుండకేలా నాత పాలగుండకే నాత ఓలగుండకేలా నాత పాలగుండకేలా 60 ఏళ్ళ ముసల దానితో పని ఏముందండి, నువ్వు వెళ్ళి రాండి నాత.
కాంతామణి,
ప్రాణేశ్వర,
60 ఏళ్ళు ముసిలితే టైం అయిపోతే నీకు పనేమే.
నాకు 60 ఏళ్ళు అయింది, నా మొగునికి 90 ఏళ్ళు అయింది.
కాంతామణి 10,000 రూపాయల బైకమ్మ సత్యాన్ని ఏడు కొలవిచ్చిన తడవు చేయక పరమదేశం ఎద్దుల బేరం బయలుదేరిన కాంతామణి.
అవునండి, అలాగే ప్రాణేశ్వర. ఆహా, రెడ్డి మాటలో చొవ్వని వేస మామ దొరసాని తలరికాని పిల్లగిస్తాని మామ దొరసాని పట్టం దొరసాని హంసపట్లో భీమవన్నము తానే చేసినది మామ దొరసాని. సత్యనామే నేను వెళ్ళేది
నమో
నగరిలో పోల బయలుదేరింది బామహాదర్శాని అయ్య పట్ట ప్రదర్శాని.
అయ్యో పొలం చేరవచ్చాను
తోటి వరద లరివాడ తోటి తోలారి అయ్యో తలారి గొప్ప నీవు.
రోడ్డు
పెట్టు పెట్టు రా చెయ్యే పెట్టు.
పిల్లలు తీసుకుని ఏం చేస్తా? Respect and respect.
ఏమి
పెట్టి పెట్టిరా
చెయ్యి పెట్టు.
యాడ పెట్టాలి? ఓ శంకా సరేలే. ఆయమకో 60 ఏండ్లు అయిపోయింది కొంచెము.
అయ్యో ముసలిది అయిపోయిందన్ను అంటే నాకే బులకాలు
లే బుర్ర బుర్ర లూజ్ అయిపోయినది.
బుర్ర లారీ దోనైనా
ఏమేమి కట్టిండవు?
దీంట్లోకే చపాతీలు, పోక్రీలు, మైసూర్ పోకు, కుసక, బిర్యానీ అని వేసిండ.
బాగా చేసిండవు ఇవన్నీ. అన్నీ అంతా ఓట్ల ఉందన్నా నువ్వే చేసిండిదా?
ఏయ్ అంటే బీపీ మాత్రం నూరేసిందా?
ఎన్ని వేసిండవు?
100.
పూటకి ఎన్ని ఇలా?
ఒక పూటకి 50 మాత్రలు
మొగుడు మంచోడు అయిపోతాడు.
అంటే షుగర్ మాత్రలు 200 మాత్రలు వేసిండా?
పూటకి ఎన్ని ఇలా?
150 చాలు.
అబ్బా 150 వేస్తే ఆయన అక్కడే నువ్వు ఇక్కడే, అప్ప కాడ నువ్వు ఈ కాడ.
ఏమి
తిక్కమ్మగుమ్మే.
ఇలా
అది కదా ఆయమ్మకి నా మీద లవ్
లే అంటే నా బిడ్డ కదరా నా కొడక.
కదా. అయ్యా
ఉందా ప్రాణేశ్వర,
కాంతామణి.
అలాగే ఎదురు వేల పోలుంటున్నావు కదా, నా మనసులో ఒక చిన్న సందేశం నాదా.
అవును, అదేమిటి మామ కాంతామణి?
అలాగే ఎదురు ఆలకించవండి. నాత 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 నా ప్రాణనాథ నా ప్రాణనాథ, అయ్యో ప్రాణనాథ, నాత నా దిబల గోలు వాళ్ళకించావా నా ప్రాణనాథ, అయ్యో నారేటి గారి. నా తాయోడు మంది కొడుకులు సంపాద మనకు కలిగినారు, అయ్యో ఒలుగుండాలోనా. నా తార మంది కొడుకులోకైనా పెళ్లి చేసేదమ్మో, అయ్యో పెళ్లి చేసామో. నా తా చిన్న కుమార వెంగళరెడ్డికి పెళ్లి కాలేదు, అయ్య పెళ్లి కాలేదే. నా తాయెద్దుల బేరము పైన కోడల బేరము అయ్యో నీవే వ్యామలము. ప్రాణేశ్వరా, అంటే 7 మంది కొడుకులు ఉన్నారు, 6 మంది కోడాళ్ళు ఉన్నారు.
కాంతామణి ఉన్నారు. ఆహా,
6 మంది కొడుకులకి పెళ్లి చేసినాము. మన చిన్న కొడుకు వెంకటరెడ్డికి పెళ్లి కాలేదు కదా.
అవును.
అంటే యావది కన్నా ఎద్దులు బేరం పోతున్నావు అంటే మంచి సంబంధం అంటే ఒక సంబంధం చూసుకొస్తారా ప్రాణేశ్వర?
ఆహా, నీ ఆజ్ఞ ప్రకారం అలాగనే బయలుదేరింది కాంతామణి.
ప్రాణేశ్వర, అంటే యావది కన్నా ఎద్దుల బేరం పోటీ ఆ ఒక కడ పరమట దేశము పాలెగొడి పరిపట్నము సొంతం నా పుట్టింటికి మీరు పోవద్దండి ప్రాణేశ్వర.
అదేమిటి కాంతామణి?
ప్రాణేశ్వర, మనకి వాళ్ళకి విరోధము కదా.
అలాగనే నీ ఆజ్ఞ ప్రకారం బయలుదేరుతుంది కాంతామణి.
అలాగే ప్రాణేశ్వర. ప్రాణేశ్వర.
నిన్ను చూడక నేనుండలేను, ఆ జన్మలో మరి ఈ జన్మలో ఇక ఏ జన్మకైనా ఇలాగే నిన్ను చూడగా నేనుండలేను. ఆహా, నీ అరవిల్లు వినపోసిన నీ సరసాదమనుకుంటినే. ఎంత ప్రతి సంగము ఎన్ని హృదయంగము, ఎంత ప్రతి సంగము ఎన్ని హృదయంగము, నిన్ను చూడగా నేనుండలేను. మరి ఈ జన్మలో ఇక ఏ జన్మకైనా ఇలాగే నిన్ను చూడక నేనుండలేను. నీ జత కూడి నడయాడగా నీ సరసాటమనుకుంటేనే ఒక క్షణమైన నేను వీడినా సంగము ఎన్ని హృదయంగము. తలారి, అతి అతి వేగంగా బయలుదేరదాము నాయన తలారి. ఆహా, ఏయ్, పాల్గొండ మరి పట్నమే చారా రాఘవల్ల రెడ్డి, ఈ మనగాడు రెడ్డి. ఊరి తలారి పాలి వెంకటారా రాఘవల్ల రెడ్డి, ఈ మనగాడు రెడ్డి. ఊరి పరమట దేశము చారవచ్చారా రాఘవల్ల రెడ్డి, ఈ మనగాడు రెడ్డి. తలారి, మన దుబాయ్ పట్నం వచ్చి పాల్గొండ చేరవచ్చు ఉన్నాం.
అవునే.
ఇటు చోరుగా పల్లి పట్నం ఏమి కనపడలేదు.
ఆహా,
12 ఆవులు దుబాయ్ పట్నం కనపడుతున్నది కదా.
అవును.
దుబాయ్ పట్నంకి వెళ్ళి మన గ్యాటికి తగిన ఎద్దులు దావడ తిరుగున్న మన ఓలగొండ పరపట్నానికి చేరంపు.
ఆహా, ఈ దుబాయ్లో నాకు చిన్ననాటి చేతులు సరాబు గుర్రపున్నాడు.
అవును.
అతను వరదకు వెళ్ళి మనకు ముందు కూడా 6 దావాళ్ళు ఎద్దులు తెచ్చినాం.
ఆహా, అవును.
ఇప్పుడు ఇంకా ఒక దవడ కావాలంటే వాయింటాకే పోతే ఎద్దులు కుదురుతాయిప్పా.
ఆహా, అలాగే జాగ్రత్తగా వెళ్ళు.
ఆహా, ఓ పెద్దయినా బాగుండవా? ఏం లేదో మాకు.